పెట్రోల్ ధరలు మరియు నగరంలోని ట్రాఫిక్తో విసిగిపోయారా? మీకోసం ఒక అద్భుతమైన పరిష్కారం. EOX వారి E2 ఎలక్ట్రిక్ స్కూటర్ ఇప్పుడు అమెజాన్లో 50% భారీ తగ్గింపుతో కేవలం ₹50,000-కే మీ సొంతం. దీనిలో అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే, ఈ స్కూటర్ నడపడానికి డ్రైవింగ్ లైసెన్స్ లేదా RTO రిజిస్ట్రేషన్ అవసరం లేదు. దీని గరిష్ట వేగం గంటకు 25 కిలోమీటర్లు మాత్రమే కాబట్టి చట్ట ప్రకారం ఈ మినహాయింపులు వర్తిస్తాయి. దీని బ్యాటరీని సులభంగా తీసి ఇంట్లో చార్జ్ చేసుకోవచ్చు. ఒక పూర్తి ఛార్జ్తో 60 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. ఎకో, స్పోర్ట్ మరియు హై అనే మూడు రైడ్ మోడ్లు కూడా ఇందులో ఉన్నాయి. భద్రత కోసం ఫైర్ రెసిస్టెంట్ బ్యాటరీ కోటింగ్ మరియు ఆటో కట్ ఆఫ్ ఛార్జర్ కూడా అందించబడ్డాయి. ఇంతేకాదు, digital display, USB charging port, anti theft lock, reverse gear మరియు ట్యూబ్లెస్ టైర్లు వంటి ఎన్నో ఆధునిక ఫీచర్లు ఈ స్కూటర్లో ఉన్నాయి. కేవలం 70 కిలోల బరువుతో దీన్ని హ్యాండిల్ చేయడం చాలా సులభం. ₹1,00,000 విలువైన EOX E2 ఇప్పుడు సగం ధరకే అమెజాన్లో అందుబాటులో ఉంది. నెలకు ₹2,429 EMI సౌకర్యం కూడా ఉంది. 4.2 స్టార్ రేటింగ్ పొందిన ఈ అవకాశాన్ని జారవిడుచుకోకండి. ఈ రోజే అమెజాన్లో EOX E2 గురించి మరిన్ని వివరాలు తెలుసుకోండి.